దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. Praise the lord, hallelujah. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనకై చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. ప్రియులరా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఈ పూట మన ధ్యానము కొరకై సామెతల గ్రంథం 15వ అధ్యాయము, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. పలకండి వచనాన్ని. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. ప్రేమ కలిగిన తండ్రి, జీవముగల ప్రభువా, అనంత జ్ఞాని స్తోత్రం, అభిషిక్తుడా వందనాలు. చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించి విరిచి మా కొరకే వడ్డించుమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, చదవబడిన లేఖన భాగం సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనాన్ని మనము చదువుకున్నాం. చదవబడిన ఈ వచన భాగములో జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని లేఖనములో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని వాక్యములో రాయబడి ఉన్న మాట, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నవి, చెడ్డవారిని మంచివారిని ప్రతి స్థలము మీద ఉన్నటువంటి ఆయన కన్నులు చూస్తూ ఉన్నాయి అని లేఖనములో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుని వాక్యములో మనము గమనించినప్పుడు మరొక చోట కూడా ఈ వాక్య భాగాన్ని మనము చదువుదాం. దేవుని వాక్యములో మనం గమనిస్తే రాయబడుతున్నటువంటి మాట, నా ప్రియ సహోదరి సహోదరులరా, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ ఉన్నది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథము జ్ఞాపకం చేస్తూ ఉన్నది. నా ప్రియమైన దైవ జనాంగమా, చూడండి, దినవృత్తాంతముల 2వ గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. దినవృత్తాంతముల 2వ గ్రంథం 16వ అధ్యాయము 9వ వాక్యం. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ప్రియులారా, ఈ రెండు వచ్చిన భాగములలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయన కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నవి అని. ఆయన కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయి. మంచివారిని చెడ్డవారిని ఆయన కన్నులు చూస్తూ ఉన్నాయి. ఎవరైతే ఆయన ఎడల, ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో యథార్థ హృదయము కలిగిన వారుగా ఉన్నారో వారిని బలపరుచుటకై ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ ఉన్నది. లోకమందంతటా సంచరిస్తూ ఉన్నది. ప్రియులరా, అందుకే మనం ఆరాధిస్తున్నటువంటి దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క బిరుదులలో, పేర్లలో, ఆయన స్వభావమును బట్టి, ఆయన గుణగణాలను బట్టి ఆయనకున్నటువంటి పేర్లలో ఒక పేరేమిటంటే ఎల్రోయి. ఎల్రోయి అంటే అర్థం ఏమిటి? ఆయన చూచుచున్న దేవుడు. Praise the lord. ఎవరై ఉన్నారు ఆయన? చూచుచున్న దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. మంచివారిని చెడ్డవారిని ఆయన చూస్తూ ఉన్నవాడుగా ఉన్నాడు. ఆయన కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయి. మనం ఎక్కడున్నా ఆయన కన్నులు మనలను చూస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులరా, దైవ గ్రంథములో మనం గమనించినప్పుడు ఇక్కడ ఆదికాండ పుస్తకము 16వ అధ్యాయములో నా ప్రియ దేవుని బిడ్డలరా 13వ వచనములో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం.
అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచి తిని గదా అని అనుకొనెను. నన్ను చూచిన వానిని నేనిక్కడ చూచి తిని. శారా దాసి అయినటువంటి హాగరు అనబడిన ఈ స్త్రీ దేవునికి ఈ పేరు పెట్టుచూ ఉన్నది. ఏమని? చూచుచున్న దేవుడవు నీవే. ఆయన చూస్తున్నటువంటి దేవుడు, ఆయన కన్నులుండి చూడలేనివాడు కాదు. ఆయన కన్నులుండి చూడలేనివాడు కాదు. ఆయన చూచుచున్నటువంటి దేవుడు. Praise the lord. ఆయన ఏమై ఉన్నాడు? చూచుచున్నటువంటి దేవుడు, చూచుచున్నటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, గమనించండి. ఇక్కడ శారా దాసి అయినటువంటి హాగరు తన యజమానురాలైనటువంటి శారా దగ్గర నుంచి, ఆమె ఇంటి నుండి ఈమె పారిపోయి అరణ్యములోనికి వచ్చింది. షూరు మార్గములో, ఆ యొక్క అరణ్యములో ప్రియమైన దేవుని ప్రజలరా, ఆమె తిరుగులాడుతూ ఉన్నది. ఎందుకంటే తన యజమానురాలై ఉన్నటువంటి శారా హాగరును చాలా బాధ పెట్టింది, కష్టపెట్టింది, శ్రమ పెట్టింది. ఆమెను చాలా ఇబ్బంది పరుస్తూ వచ్చింది, చాలా ఇబ్బంది పరుస్తూ వచ్చింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె యొక్క శ్రమకు తట్టుకోలేక, చూడండి 6వ వచనంలో రాయబడుతున్న మాట, అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దాని చేయుమని శారైతో చెప్పెను. శారై దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా. ప్రియులారా, శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి హాగరు పారిపోగా, ఆ షూరు మార్గములో, ఆ అరణ్యములో హాగరు తిరుగులాడుతూ ఉండగా, ఒంటరిగా ఉండగా, ఎడారి ప్రాంతములో, అరణ్య మార్గములో, జన సంచారము లేనటువంటి ఆ సందర్భములో, ఆ ఎడారిలో ఆమె ఒంటరిగా బాధపడుతూ, ఆమెకు కలిగినటువంటి బాధను బట్టి, శ్రమను బట్టి, ఇబ్బందిని బట్టి, కష్టమును బట్టి హాగరు అక్కడ తిరుగులాడుచు ఉండగా యెహోవా దూత ఆమెను కనుగొన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పిలిచినవారు లేరు, పలకరించేవారు లేరు, ఓదార్చేవారు లేరు. హాగరు ఏమైంది నీ పరిస్థితి అని విచారించేటువంటి వారు లేరు.
ఎవరు ఆమె విషయమై కలుగు చేసుకునేటువంటి వారు లేరు. ఇప్పటి వరకు ఎవరి దగ్గరైతే ఉందో వారే ఆమెను బయటకు నెట్టివేశారు, గెంటి వేశారు. ఆమెను బాగా శ్రమ పెట్టారు, కష్టపెట్టారు. ఎవరికైతే ఇంతకాలము పరిచర్యలు చేస్తూ వచ్చిందో, సహకారిగా ఉంటూ వచ్చిందో, ఏమండి దాసీగా ఉండి కావలసినటువంటివన్నీ కూడా చూస్తూ ఏర్పాటు చేస్తూ వచ్చిందో, ఆమె ఇప్పుడు తన ఇంటి నుండి ఈమెను గెంటి వేసినటువంటి పరిస్థితి. అనగా ఆమెను శ్రమ పెట్టినందువలన ఆమె ఆ శ్రమ తట్టుకోలేక, ఆ బాధ తట్టుకోలేక ఆమె ఆ ఇంటి నుండి బయటకు ఎడారి ప్రాంతానికి వచ్చేసింది. అక్కడ ఎవ్వరూ ఆమెను గురించి పట్టించుకునేవారు లేరు. ఆమెను ఓదార్చేవారు కానీ, పలకరించేవారు కానీ, నీకు ఈ విధమైన పరిస్థితి కలిగినదా అని అనేవారు కానీ ఎవ్వరు కూడా లేరు. అటువంటి ఒంటరి పరిస్థితులలో తనకు కలిగినటువంటి శ్రమను బట్టి, బాధను బట్టి, తన ఒంటరితనాన్ని బట్టి హాగరు ఆ యొక్క ఎడారి ప్రాంతములో, ఆ అరణ్య మార్గములో ఆమె తిరుగులాడుతూ దుఃఖముతో ఉండగా ప్రియులరా, ఎవరు చూశారు? దేవుడు ఆమెను చూచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన చూసి అడుగుతున్నాడు, శారయి దాసివైన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి పరిస్థితి? ప్రభు చెప్పాడు, నువ్వు వెళ్ళి నీ యజమానురాలైన శారయి క్రింద, ఆమె చేతి క్రింద అణిగి మణిగి ఉండు అని చెప్పాడు. ఆమె తిరిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె ఏం చెప్తుంది అంటే ప్రియులారా, అక్కడ ఆ సందర్భంలో ఆమె అంటూ ఉంది, చూచుచున్న దేవుడువు నీవే అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టాను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచి తిని గదా అనుకొనెను. ఎవరిని చూసిందట? ఆమెను చూచిన వానిని చూచింది. ఆమె ఒంటరితనమును చూచినటువంటి వాడు దేవుడు. ఆమె యొక్క పరిస్థితిని చూచినటువంటి వాడు దేవుడు. ఆమె యొక్క శ్రమను చూచినటువంటి వాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. ప్రియులరా, నువ్వు ఒంటరిగా ఉన్నా, 1000 మందిలో ఉన్నా, కొన్నిసార్లు మందిలో ఉన్నప్పుడు మనం అంతగా పట్టించుకోం, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతూ ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం. ఆధారము ఏమి లేని పరిస్థితులలో, ఆశ్రయము ఏమి లేని పరిస్థితులలో, ఒంటరితనాన్ని అనుభవించవలసి వచ్చిన పరిస్థితులలో చాలా వేదనకు గురవుతాం.
అప్పటి వరకు మనతో ఉన్నవారు మనల్ని విడిచి వెళ్ళొచ్చు, బహుశా మనమే వారిని విడిచి వెళ్ళొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఒంటరితనము నిన్ను వేధిస్తూ ఉంటుంది, ఒంటరితనము నిన్ను బాధిస్తూ ఉంటుంది, ఒంటరితనము నిన్ను కృంగదీస్తూ ఉంటుంది. అయితే నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా? ఆ అరణ్యములో ఒంటరిగా ఉన్న హాగరును చూచిన దేవుడు నిన్ను కూడా చూచి ఉన్నాడు. చప్పట్లు కొట్టి ప్రభువును కనపరచుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను కూడా ఆయన చూచి ఉన్నాడు. హాగరు విషయములో ఒక పరిష్కారాన్ని చూయించినటువంటి దేవుడు, హాగరు విషయములో ఇదిగో ఆమెకున్నటువంటి సమస్య నుండి విడుదల పొందటానికి ఆమెకు సమాధానం ఇచ్చినటువంటి దేవుడు, ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను చూచి, నీ పరిస్థితిని చూచి, నీకున్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఆయన నీకు ఒక పరిష్కారమును ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చూసి ఏదో జాలిపడి అయ్యో పాపం అనేవాడు కాదు. నీ ఉన్నటువంటి ఆ బాధలో నుండి, ఆ కష్టములో నుండి, ఆ శ్రమలో నుండి నిన్ను విడిపించేటువంటి దేవుడు, నిన్ను ఓదార్చేటువంటి దేవుడు, నీకు ఏది క్షేమమో, నీకు ఏది మేలో, నీకు ఏది ఆశీర్వాదమో, నీకు ఏది దీవెనో ఆ సరైన మార్గములో నిన్ను నడిపించేటువంటి నాథుడు ఆయన. Praise the Lord, hallelujah, praise the Lord. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆమెతో మాట్లాడాడు. నీవు గర్భవతివిగా ఉన్నావు, నువ్వు కుమారుని కంటావు, వానికి ఇష్మాయేలను పేరు పెట్టబడుతుంది. నేను అతనిని ఆశీర్వదిస్తా, అతని చేతులు అందరి చేతులు అతనికి విరోధముగా ఉంటాయి, అతడు అడవి గాడిద వంటి మనుష్యుడిగా ఉంటాడు. ఆమె గర్భములో ఉన్నటువంటి శిశువును గూర్చిన, ఆ శిశువు యొక్క జీవిత విధానమును గూర్చిన ప్రణాళిక అంతా కూడా దేవుడు ఆమెకు బయలుపరిచి ఆమెతో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఎంత శ్రమైనా, ఎంత బాధ అయినా, ఎంత కష్టమైనా అక్కడే అణిగి మణిగి ఉండు, అది నీకు గొప్ప ఆశీర్వాదం. ఎందుకంటే అవసరమైనప్పుడు ఆయనే బయటికి తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. నిన్ను ఆశీర్వదించదలిచినప్పుడు, నిన్ను దీవించదలిచినప్పుడు దేవుడే నీ పక్షముగా, నా పక్షముగా, మన పక్షముగా ఉండి ఆయన మనకు ఖచ్చితంగా సహాయం చేస్తూ ఉంటాడు. హాగరు అనుకోని ఉండొచ్చు, ఆ బాధ తట్టుకోలేక నేను బయటకు వస్తే, ఆ బాధ తట్టుకోలేక నేను బయటకు వచ్చేస్తే తిరిగి మరలా అక్కడికే వెళ్ళమంటున్నాడేంటి? తిరిగి మరలా అక్కడికే వెళ్ళి ఆమె దగ్గరే అణిగి మణిగి ఉండమంటున్నాడేంటి?
కొన్నిసార్లు దేవుని యొక్క చిత్తం అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకనే ఎదురుమాట చెప్పకుండా దేవుడు ఏం చెప్తే దానికి మనం లోబడినప్పుడు, మనము తలొగ్గినప్పుడు, మనము ప్రియులరా ఆయన మాటకు విలువనిచ్చినప్పుడు గొప్ప అద్భుతాన్ని మన జీవితంలో చూస్తాం. రాత్రంతా శ్రమపడ్డారు, ఇప్పుడు వలయండి అంటున్నాడు. నీ దోణిని కొంచెం లోతుకు నడిపించి ఇప్పుడు వలవేయము అన్నాడు. చాలా కష్టమైన పరిస్థితి. రాత్రంతయు శ్రమపడి వలవేసి చేపలు పట్టడానికి ఎంతో ప్రయాసపడి ఏమి దొరకక నిరాశలో ఉన్నటువంటి వారి దగ్గరికి ప్రభు వచ్చి అంటున్నాడు, నీ దోణి కొంచెం లోతుకు నడిపించు. వాక్యం బోధించాడు. దోణి కుడివైపున వలవేయుము అన్నాడు. పేతురు అంటాడు, ప్రభువా రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేం దొరకలా, అయినను నీ మాట చొప్పున వల వేస్తున్నాం. దేవునికి స్తోత్ర. తర్వాత ఏం జరిగింది? విస్తారమైన చేపలు పట్టారు. ప్రియులారా, ఈ సందర్భములో, ఈ సమయములో, ఈ పరిస్థితుల్లో ఒంటరిగా ఆమె వెళ్తే ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు గర్భవతిగా ఉంది. ఆమె ప్రసవించి బిడ్డను కనేంత వరకు, వాడు కొంత పెద్దవాడయ్యేంత వరకు, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడగలిగిన ఆ శక్తి వచ్చేంత వరకు దేవుడు ఎక్కడ ఉండమంటున్నాడు? అక్కడే అణిగి మణిగి ఉండు. నీ శ్రమ తీరే రోజు ఒకటి రాబోతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆమె అంటుంది, నన్ను చూచిన దేవుని నేను చూచాను. ఆమెను చూచినటువంటి దేవుడు ఆయన, నిన్ను నన్ను కూడా చూచినటువంటి దేవుడు ఆయన. Praise the Lord. దేవుని వాక్యములో రాయబడుతుంది, ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన చూచుచున్న దేవుడు. హాగరును చూచిన దేవుడు ఆమె జీవితంలో ఏం అవసరమో, ఏమి కావాలో, ఏది ఆమెకు దీవెనో ఆ పరిష్కారాన్ని, ఆ మార్గాన్ని ఆమెకు చూపించాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, కొన్ని సమయాల్లో, కొన్ని పరిస్థితులలో నువ్వు అందరూ ఉండి కూడా ఒంటరిగా జీవిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అందరూ ఉండి కూడా ఏకాకిగా బ్రతుకుతున్నట్లుగా అనిపిస్తుంది. అందరూ ఉండి కూడా ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే కలిగేటువంటి శోధనలు, బాధలు, పరిస్థితులు, ఆ సందర్భాలు, ఆ సిచ్యువేషన్స్ మనలను అలా ఒంటరితనములోనికి తీసుకుని వెళ్తాయి. ఒంటరితనములోనికి తీసుకుని ఎంతగా తెలుసా? విస్తారమైన పెనుమెచ్చుకొని మార్తం ఏమంటుంది? ఒంటరిగా పని చేయుచున్నాను. ఎట చేస్తుందట? ఒంటరిగా పని చేయుచున్నాను. కొన్నిసార్లు పరిస్థితులు నిన్న ఒంటరితనములో నీకు తీసుకొని వెళ్తాయి.
అయితే నువ్వు గుర్తుంచుకోవాల్సిన వీటి మీద తెలుసా? అందరూ నీకు దూరమైనప్పుడే ఆయన నీకు దగ్గర అవుతాడు. దేవునికి స్తోత్రం. అందరూ నీకు దూరమయ్యారు అనుకో, ఒంటరిగా ఉన్నాను అని చింతిస్తున్నావా, బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు నీకు దగ్గర అవటానికి, నీవు దేవునికి దగ్గర అవటానికి ఇదే సరైన సమయం. Praise the lord. ఇదే సరైన సమయం, ఇదే అనుకూలమైనటువంటి సమయం. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకొని ఆయన స్వరాన్ని నువ్వు విని, ఆయన స్వరాన్ని నువ్వు గుర్తించి, ఆయన దర్శనాన్ని నువ్వు గమనించి, ఆయన మాటకు నువ్వు లోబడి విధేయుడవు విధేయురాలు అయితే నీకు ఏది క్షేమమో అది ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విధమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము గల ప్రభువా, అనంత జ్ఞాని స్తోత్రం. అభిషిక్తుడా, మీకు వందనాలయ్యా. యువదీకాల స్తోత్రబలి ఆరాధనలో మీ సన్నిధి నాతో మాతో ఉంచి మీరు మమ్మను నడిపించిన విధానమును బట్టి స్తోత్రం. ప్రకటింపబడిన మీ వాక్యం ప్రతి హృదయములో ఫలించుటకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, యజమానుని యొక్క ఇంటి నుండి అరణ్యములో తిరుగులాడుతూ ఒంటరిగా ఉన్నటువంటి ఆ స్త్రీని అయ్యా హాగరును చూచి ప్రభువా ఆమెను బలపరిచిన దేవుడవు, ధైర్యపరిచిన దేవుడవు. ఆమెకు ఏది క్షేమమో అది తెలియచేసి ఆమె హృదయాన్ని మార్చిన దేవుడవు నీవు తండ్రి. ఆమె విషయములో మీరు కలుగు చేసుకున్నందుకు స్తోత్రం. ఒంటరిగా ఉన్నటువంటి ఆమెతో మీరు మాట్లాడి ప్రభువా మీరు దర్శించారు, అందును బట్టి మీకు కృతజ్ఞతలు. ఆ రీతిగా మా ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ఆయా సందర్భాలు ఆయా పరిస్థితులలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ వేదనతో ఉన్నటువంటి నీ పిల్లలను మీరు దర్శించి ప్రభువా అయ్యా మీరు ఇదిగో తండ్రి మాట్లాడి వారిని బలపరుస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు. మీ కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయి, మంచివారిని చెడ్డవారిని అవి చూస్తూ ఉన్నాయి. నీవు చూచుచున్న దేవుడువు అని ప్రభువా మీ లేఖనము ద్వారా ఈ ఉదయకాల సమయములో జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం. అనేక సందర్భాలలో అనేక మంది ప్రజలు అందరూ ఉండి కూడా అయ్యా ఒంటరిగా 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 వేదనకు గురవుతూ ఉన్నారు. అటు వారిని మీరు బలపరచండి తండ్రి, అటు వారిని మీరు ధైర్యపరచండి మా ప్రభువా. అలా ఒంటరిగా ఉన్నవారి విషయంలో మీరు కృప చూపించి నడిపిస్తూ సహాయపడుతూ ఉన్నారు అని ప్రభువా మీ లేఖనము ద్వారా జ్ఞాపకం చేసుకున్నట్టుకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం.
ప్రతి బిడ్డను దర్శించండి, బలపరిచి మీ కృపతో నింపి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృపాక్షేమములు దయచేయండి ప్రభువా. ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనకై చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో ఉపకారములతో నింపండి. ఈ దినమంతయు మీ కృపాక్షేమములు ఇవ్వండి ప్రభువా. మీ రక్త ప్రోక్షణ అనుగ్రహించండి. గ్రామమును గ్రామ ప్రజలను దీవించండి. దేశాన్ని దేశములో ఉన్న ప్రజలను దీవించండి ప్రభువా. మీ ఆశీర్వాదములతో నింపండి. రక్షణ భాగ్యము ప్రసాదించండి. మీ కృపను వ్యర్థము చేసుకోకుండా ప్రతివారు నీ నామమున స్తుతించున్నట్లుగా, మీ నామమున మోకరించి ప్రార్థించున్నట్లుగా మీ కృప చూపించమని ఈ దినమంతయు వెళ్ళు ప్రతి స్థలములో ప్రతి పనిలో మీ తోడు మీ సహాయము సమృద్ధిగా అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని, ఉదయకాల సమయపు దీవెనల ఆశీర్వాదములతో నింపమని, వాక్యమైన ప్రతి బిడ్డను బలపరచండి. వాక్యము వారి హృదయాలలో కార్యం చేయనట్లుగా కృప చూపమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సహవాసం మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశనామమునకే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం, సిలువ రక్తమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామములో హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల స్తోత్రబలి ఆరాధన ముగించబడింది. సెలవు తీసుకుందాం. ప్రభు కృప అందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen.